మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఐదు వేలు మతం మార్చుకున్నందుకు తెచ్చుకున్నారు. మతం మారిపోయి ఐదు వేలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చుట్టాలు చాలామంది ఉన్నారు. ఏ సాక్ష్యాలు చూపించాలా, లేదంటే వాళ్ళు వచ్చి మాట్లాడించాలా మతం మార్చినందుకు? ఏ ఇప్పటికీ రోజు మాట్లా కొట్టుకొని వస్తున్నారు కదా మతం మార్చుకోవడానికి. వాడు బాబు వెళ్ళిపోండ్రా అంటే మతం మార్చేస్తున్నానికి వస్తున్నారు కదా. అది ఏ మేము చిన్నప్పుడు మేము సండే స్కూల్లో వెళ్ళి ఎంతో ప్రశాంతంగా దేవుళ్ళు బైబిల్ చదువుకునే వాళ్ళు. ఇప్పుడు ఉన్నారు దరిద్రకొట్టు, ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అని ఒకడు ఒకడు తత్ దుర్గాదేవి అమ్మ నువ్వెవరమ్మా అంటే నేను దెయ్యాన్ని, దుర్గాదేవి నా పేరు, నా పేరు కనక మహాలక్ష్మి అని హిందూ దేవుళ్ళ పేర్లేంచి వీళ్ళకి పెట్టి, యేసు ప్రభు ఇప్పుడు మీ దేవుడు దెయ్యాన్ని సచ్చ ఏటిది? ఎవడు ఎవడు ఖండించినో లేడు, ఎవడో అడిగినో లేడు, ఎవడో ఆడినో లేడు, ఇష్టాసారంగా కొట్టుకు వస్తున్నాడు. అది మొత్తం అది అదే అసలు సిసలైన సృష్టించడం అంటే ప్రతి సబ్కా మాలిక్ ఏక్ హే. నేను ప్రపంచం అంతా తిరిగాను, ఐదు వేల మతాలు. ఏ ఇప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఎంత గొప్ప మతాలు లేవు ఇక్కడ. నాగరికత, మయా నాగరికత మొత్తం నాశనం చేసేసారు. అక్కడికి వెళ్ళి అడగండి మీరు నయా నాగరికత ఏమైందనేసి. ఏ పెరుగులోని ఎంత మంచి గొప్ప నాగరికత, ఇంకా నాగరికత పాపం వాళ్ళకి దేవుళ్ళు, సూర్యదేవుడు, పచ్చమామ, విరకోచ్చ, ఇంటి ఆమె పండగలు అన్నీ ఉన్నాయి. అన్నీ నాశనం చేసి ఈ స్పానిష్ ప్రభుత్వం చర్చిలు కట్టేశారు. ఈ మయా చెడ్డి నీకు రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు. క్రైస్తవ మతంలో చెడ్డీ వేసుకోవచ్చు, బికినీ వేసుకోవచ్చు, అసలు గుడ్డమక్కలు ఇప్పుకొని తిరుక్కోవచ్చు. ఆ బావి వర అసలు ఏం ఉండకుండా సింపుల్గా ఉండడం వల్ల ఆ మతం కొట్టుకు నిలిపోయింది. సో ఈ మతం కొంచెం రిస్ట్రిక్షన్స్ ఎక్కువ.
పది మంది అమ్మాయిలకి ఇద్దరే అబ్బాయిలు, మిగతా ఎనిమిది మందికి ఎవర్రా చేస్తారు? బాగా చదువుకొని అలాంటి దేశాలు వెళ్ళా ఎనిమిది మందికి పుణ్యం కొట్టుకోనరా. అలా ఎన్ని దేశాలు, ఇంకా లాటిన్ అమెరికా దేశాలు, మెక్సికో, కొలంబియా, ఎన్ని దేశాలు చూసుకుంటే పది మంది అమ్మాయిలకి ఏడుగురు అబ్బాయిలు ఉన్నారు. ఆ ఏడుగురు అబ్బాయిలు ముగ్గురు మిఠాయి గోళ్ళు, స్వీటు, మిగతా వాళ్ళందరికీ ఎవర్రా అసలు? అసలు బాగా చదువుకొని బాగా సెట్.
చూస్తున్నారు కదండి, యేసు ప్రభు గారు బాప్తిజం తీసుకున్న అసలు సిసలైన ప్లేస్ అనమాట. ఆ నీళ్ళు టచ్ చేయడం కానీ అక్కడికి వెళ్ళడం కానీ నిషిద్ధం, ఎందుకంటే అవి ముట్టుకోకూడదు. అప్పటి నుంచి అలాగే ఉన్నాయి వాటరు, పరిశుద్ధమైన వాటర్. ఆ వాటరే సేల్ చేస్తారని చాలామంది చెప్తున్నారు.
ఇక్కడ చిన్న తప్పిదం జరిగిందండి. ఆ టూర్ గైడ్ గారు ఇందాక మీకు చూపించిన ప్రాంతాన్ని పాలస్తీనా అన్నారు. కానీ పాలస్తీనా కాదండి, ఇజ్రాయెల్ ఆక్యుపైడ్ చేసేసింది ఎప్పుడో. సో వాళ్ళతో ఫైటింగ్ చేసి ఆ ప్రాంతాన్ని కంప్లీట్గా ఇజ్రాయెల్లో కలిపేసుకుంది. వాళ్ళ జెండా కూడా పెట్టేశారు. కాకపోతే వీరు ఇస్లామిక్ సోదరులు కాబట్టి, పొరుగు దేశమైన ఇస్లామిక్ దేశం కాబట్టి సో ఆ దేశానికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ అది పాలస్తీనా అయితే కాదు, ఇజ్రాయెల్. నేను తర్వాత అడిగాను, ఆయన దమాయిస్తున్నారు, నాతో ఫైటింగ్కి దిగారు, ఇంకెందుకని వదిలేశాను. ఎందుకంటే మూర్ఖుల మనసు మనం రంజం, అది పాలస్తీనా ఆక్యుపై చేసేసింది, అయిపోయింది అంతే, ఇంకా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
పవిత్రమైన స్థలం అండి, చాలా పవిత్రమైన స్థలం. ఆ వాటర్ అలా ప్రవహిస్తూ ఉంటుంది అంటున్నారు. భలే ఉంది చర్చు, వావ్ సూపర్ కదా, అదిరిపోయే అదిరిపోయింది. ఇజ్రాయెల్ బార్డర్ కూడా సూపర్ ఉంది.
వావ్ వావ్, సూపర్ సూపర్. దండం పెట్టుకుంటారు అనుకున్నాం, చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా జోర్డాన్ రివర్. మనం జోర్డాన్ రివర్కి వెళ్ళబోతున్నాం. అక్కడ అదిగో కనబడుతున్న దేశం ఏంటో తెలుసా? నేను చెప్పను, మీరు గెస్ట్ చేయొచ్చు. వావ్ వావ్, రండి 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 రండి. వావ్, అదిగోండి జోర్డాన్, జోర్డాన్ అండ్ ఇజ్రాయిల్. కానీ పా ఇది అంటారు. రండి, చాలా చాలా బాగుంది. వా వా, ఎవరు లేనప్పుడు వెళ్ళిపోవాలి. పరిశుద్ధాత్మ పరమాత్మ తండ్రి. అదిగోండి టూరిజం అక్కడ ఉన్నారు. అదిగదిగో జోర్డాన్ రివర్లోని ఇక్కడేనండి బాప్తిజం తీసుకుంటారు. ఈ నీళ్ళని మనం కడుక్కున్నాం, జల్లుకున్నాం, మంచిది. ఇదే ఇదే ఇందులోనే అందరూ ఇక్కడే బాప్తిజం తీసుకుంటారు. ఇప్పుడు చాలామంది తీసుకుంటారు, మా గ్రూప్లో చాలామంది తీసుకోబోతున్నారు. చూసారు కదండి.
ప్రియ సహోదరులకు క్రీస్తునామంలో వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక చక్కటి వాక్యంతో మీ ముందుకు వచ్చాను నేను. అన్వేషణ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో అన్వేషణ అనే ఒక అబ్బాయి మరి యేసుక్రీస్తు గురించి, క్రైస్తవుల గురించి చిన్న చూపుగా మాట్లాడాడు, చిన్నతనంగా మాట్లాడాడు. దేశ విదేశాల్లో యుద్ధాలు జరుగుతున్నది క్రైస్తవుల వల్లేనని, మరి క్రైస్తవులు అనేక మందిని మతంలోకి మార్చేస్తారని, ఐదు వేలు ఇస్తే బాప్తీసం తీసుకుంటారు, మతంలోకి మారిపోతారు, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారని ఒక తప్పుడు మాట మాట్లాడాడు. మీకు తెలిసే ఉంటుంది, ఆయన పాములు తింటాడో, దేశ విదేశాల్లో తిరుగుతూ ఉండి మరి పురుగులు తింటూ ఉంటాడో. యూట్యూబ్ ఛానల్లో కోట్లు కోట్లు డబ్బులు వస్తున్నాయి. యూట్యూబ్ ద్వారా అనేక మంది మరి సబ్స్క్రైబర్స్ లక్షల్లో ఉన్నారు అతనికి. మరి యూట్యూబ్ ద్వారా బోల్డు డబ్బులు కూడా వస్తున్నాయి. మంచిదే, అలా బ్రతకొచ్చు కదా. మరి అనే అనేక మంది బిడ్డలు కూడా అతన్ని ప్రేమిస్తున్నారు, మంచిదే. మరి అలాంటప్పుడు క్రైస్తవుల మీద విషం కక్కడం ఎందుకు? క్రైస్తవుల్ని చిన్న చూపు చూసి ఎందుకు మాట్లాడాలి? దీని విషయం గురించి నాకు బాధ కలిగి అతని గురించి మాట్లాడాలనుకుంటున్నాను పిల్లరా. మరి అతనికి డబ్బు మరి ఎక్కువైపోయింది, పేరు ఎక్కువైపోయింది, ఎక్కువైపోయి కళ్ళు నెత్తి మీదకి వచ్చేసినాయి. అలా నెత్తి మీదకి వచ్చినప్పుడు మాట్లాడే మాటలు ఎలాగ ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయి. క్రైస్తవులు ఈ భారతదేశానికి వస్తాం వల్ల మంచే జరిగింది. మదర్ తెరిసా వల్ల అనేక మంది మేలు పొందుకున్నారు. కుష్ఠరోగులకి అనేక మందికి వైద్యం చేసింది, లేని వారికి వైద్యం చేసింది పిల్లరా. మరి క్రైస్తవులు ఇండియా వస్తాం వల్ల అనేక మంది చదువుకోవడం జరిగింది, స్త్రీలు చదువుకోవడం జరిగింది. స్త్రీలు అనేక మంది సంస్థలో మరి క్రైస్తవ బిడ్డలో అనేక మంది స్త్రీలకి చదువులు చెప్పారు. ఎవరి దాకెందుకు, ఈ అన్వేషణ ఆయన కూడా ఈ అన్వేషణ ఆయన కూడా క్రైస్తవ మిషనరీలో చదువుకునే వచ్చాడు.
ఈరోజు నేను గొప్పవాడిని అయిపోనని క్రైస్తవుల్ని చిన్న చూపుగా మాట్లాడకూడదు. తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దేలాగా మాట్లాడకూడదు. క్రై క్రైస్తవ మిషనరీలో చదువుకుని వచ్చి ఈరోజు డబ్బులు కోట్లు కోట్లు సంపాదించి క్రైస్తవుల వల్ల యుద్ధాలు జరుగుతున్నాయంట, క్రైస్తవుల వల్ల మతాలు మారిపోతున్నాయంట, ఐదు వేలకు మతం మారిపోతుందంట క్రైస్తవులు. ఇలాంటి మాటలు అంత అవసరమా? ఒకసారి వాక్య లేఖనాల్లోకి వెళ్తే ఒక అద్భుతమైన మన వాక్యాన్ని చూద్దాం. ఒకసారి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనం చూస్తే,
హృదయాలోచనలు
సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం,
నాశనమునకు ముందు గర్వము నడుచును,
నాశనమునకు ముందు నాశనమునకు ముందు గర్వము నడిచెను, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడిచెను.
పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. నడుచు
చూడండి ఎంత బాగుంది ఈ మాట. అమ్మా, నాశనానికి ముందు ఏం నడుస్తుందంట? గర్వం నడుస్తుందంట. ఇప్పుడు దాకా బాగానే ఉన్నాం, అందరికీ మంచిగానే ఉన్నాం, అందరికీ బాగానే ఉన్నాం. మరి ఇప్పటికి నీలో ఎవరో విషాన్ని నూరిపోశారు. నీ మెదడులోకి ఎవరో విషపు మాటలు చెప్పడం వల్ల క్రైస్తవుల గురించి నువ్వు చెడ్డగా ఆలోచిస్తున్నావు. ప్రియ సహోదరుడా, ఇప్పటికైనా మారాలని నేను ఆలో ఆలోచిస్తున్నాను, మంచి మనసుతో నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు నువ్వు కూడా నీ వీడియోస్ నా దగ్గర నేను చూశాను. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిసం తీసుకున్న ప్రదేశాల్లోకి వెళ్ళి నువ్వు చక్కటి పాటలు పాడావు. అలాగే చిన్నప్పటి నుంచి కూడా సండే స్కూల్కి వెళ్ళానని చెప్పావు నువ్వు. అలాగే మరి బాప్తిసం కాడికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసుకున్నావు, క్రైస్తవుల పాటలు నువ్వు పాడావు. మేము చిన్నప్పటి నుంచి కూడా మరి మరి సండే స్కూల్లో వాక్యాన్ని నేర్చుకున్నాను, బైబిల్ చదివాను. మరి ఎంత చదువుకున్నా నీకు దేవుని మనసు అంటే ఏంటో అర్థం అవ్వలేదా? ఒకసారి ఆలోచించు. నాశనానికి ముందు గర్వం నడుస్తుందండి. ఎంత బాగుంది చూడండి వాక్యం.
నాశనమునకు ముందు
నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తుందంట.
పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును.
పడిపోవుటకు ముందు ఏంటమ్మా? అహంకారమైన మనస్సు నడుస్తుందంట. కాబట్టి నువ్వు ఇప్పుడు డబ్బు సంపాదించేసుకున్నావు కదా, నాకేం పర్లేదు అనుకుంటావేమో. దేవుడు తలుసుకుంటే కిందకి దించేగలడు కనుక జాగ్రత్తగా ఉండు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకుని దేవుని వైపుకి తిరుగు. దేవుడు మంచి పేరునిస్తాడు, ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్తాడు నిన్ను. ఎందుకంటే నువ్వు ఎక్కడ దేశ విదేశాల్లో తిరుగుతున్నావు, ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటున్నావు. నీకు దేవుడి తోడు చాలా అవసరం. నువ్వు దేవుడికి వ్యతిరేకంగా ఉండకు, ప్రమాదం హెచ్చరిస్తున్న దేవుని వాక్యం నిన్ను. అదే సామెతల గ్రంథంలో ఒక మంచి మాట చూద్దాం, ఎంత బాగుంటుంది చూడండి. సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. అదుగోండి, ఈ గర్వాన్ని విడిచిపెట్టే, ఎవరో చెప్పిన మాటలు నీ బుర్రలోంచి తీసే. ఇగో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయం, వినయం, వినయమునకు ప్రతిఫలం అంట.
వినయములకు వినయమునకు ప్రతిఫలము.
వినయంగా ఉంటే నీకు మంచి ప్రతిఫలం వస్తుంది. దేవుడు తోడు ఉంటది, దేవుడు ఆశీర్వాదం ఉంటది, మనుషుల దయ నీకు ఉంటది. ఎంతో మంది క్రైస్తవులు బిడ్డల్ని, క్రైస్తవ సేవకుల్ని నువ్వు బాధ పెట్టి ఏం సాధిస్తావు? నీ మాటలు మాకు బాధ కలుగుతున్నాయి. నువ్వు క్రైస్తవుల్ని దూషించి మాట్లాడుతున్నావు, తప్పది. ఇప్పటికైనా తెలుసుకో. నీకు దేవుడు మిషనరీలో నువ్వు చదువుకున్నావు, క్రైస్తవ మిషనరీలో చదువుకున్నావు, సండే స్కూల్కి వెళ్ళావు, బైబిల్ చదువు, పాటలు పాడావు, ఇవన్నీ నీకేం నేర్పినాయి? ఇప్పటికైనా నీ మనసులో పెట్టుకుని ఇవన్నీ కూడా దేవుని మనసులో పెట్టుకుని చిన్నప్పుడు విషయాలు నువ్వు ఎలా బ్రతికి ఎక్కడికి వచ్చావో తెలుసుకుని దేవుడు దూషించడం మాను. హృదయంలో నీ దేవుణ్ణి పెట్టుకో, యెహోవా దేవుణ్ణి పెట్టుకో, యేసయ్యని నమ్ముకో, ఆయన పాదాల దగ్గరికి రా. ఇదిగో ఇక్కడ దేవుడు వాక్యం చెప్తుంది, నీకు దేవుడు తోడు చాలా అవసరం. ఎందుకంటే నువ్వు ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నావు కాబట్టి దేవుడు తోడు అవసరం, ప్రజల దయ అవసరం, పాస్టర్ల ప్రార్థనలు, క్రైస్తవ బిడ్డల ప్రార్థనలు చాలా అవసరం. చదువు ఎంత బాగుందన్నమాట.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము, ఘనతయు, జీవమును దానివల్ల కలుగును. దీనివల్ల నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు వినయం ఉంటది. వినయంతో పాటు గర్వం అణుగుపోద్ది, ఘనత, ఐశ్వర్యము, నీకు ప్రాణరక్షణ దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి పిల్లరా, మరి నువ్వు ఈ మాటలు వింటున్నావు కనుక, ఈ మాటలు వింటే కనుక నువ్వు మనసు మార్చుకో. ఇప్పటికైనా దేవుని వైపు తిరుగు. చిన్నప్పుడు విషయాలన్నీ కూడా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, పాత జీవితం ఎలా వచ్చిందో, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీ ప్రతి అడుగులో కూడా, నువ్వు చేసే ప్రతి ఆలోచనలో కూడా దేవుడు ఉన్నాడు అంతకు ముందు. కానీ ఇప్పుడు ఎవరో విషపు మాటల్లో నూరు పోయడం వల్ల నీ మైండ్లోకి ఎక్కేసినాయి. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకుని మారు. చూస్తున్న ప్రియ సహోదరులరా, మీరందరూ కూడా ఈ వాక్యం అయిన వెంటనే ఆయన వీడియో, అన్వేష్ వీడియో పెడతాను నేను, ఒకసారి చూడండి, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును కాక.